టెలిఫోన్ ధ్వనిలా నవ్వేదానా, మెలిబోన్ మెరుపులు మెరిసేదానా, డిజిటల్లో చిక్కిన స్వరమా, ఎలిజబెత్ టైలర్ తరమా, జాకిర్ హుసేన్ తబలా నువ్వేనా? సోనా సోనా నీ అందం చందనమేనా? సోనా సోనా నువ్వు లేటెస్ట్ సెల్యులర్ ఫోనా, కంప్యూటర్తో నిన్ను ఆ బ్రహ్మే మలచేనా? నువ్వు లేని నాడు వెండి ఉండదులే, చిరుచినుకే రాలదులే. నువ్వు లేని నాడు వెన్నెల విరియదులే, నా కలలే పండవులే. నీ పేరే చెబితే శ్వాస పెదవి సుమగంధమవును చెలి, నువ్వు దూరమైతే వీచే గాలే ఆగిపోవునే. నువ్వు లేకపోతే జరులే ఉండవులే, తుంటరి అందం ఉండదులే. నువ్వు రాకపోతే ప్రాణం నిలవదులే, వయసుకు ఆకలి పుట్టదులే. నీవే నదివై నన్ను రోజు నీలో ఈదులాడని సిగ్గేస్తుంటే నీ కురులతో నిన్నే దాచేసుకో. టెలిఫోన్ ధ్వనిలా నవ్వేదానా, మెల్బోర్న్ మెరుపులు మెరిసేదానా, నీ పేరు ఎవరు పలుకగ విడువనులే, ఆ సుఖమును వదలనులే. నీ జల్లో పూలు రాలగ విడువనులే, ఆ ఎండకు వదలనులే. ఏ కన్నీ గాలి నాదే తప్ప నిన్ను తాకనివ్వను, ఈనాడు నిన్ను పలుకనివ్వను. నువ్వెళ్ళే దారి పురుషుల కొదలనులే, పరస్త్రీలను విడువనులే. నీ చిలిపి నవ్వు గాలికి వదలనులే, ఎదలో ఎల పదిలములే. సోరూముల్లో శ్రీ బొమ్మను సైతం తాకనివ్వను, వీచే నిన్ను కలలో సైతం దాటనివ్వను.